అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే హామీమ్ అస్సజ్దహ 15వ వివరణ 2వ రుకు. ఉదాహరణకు ఒక టైలర్ చొక్కా కుట్టాలని అనుకుంటాడు. దానికి అతను ప్రప్రథమంగా చొక్కా రూపం ఊహాచిత్రాన్ని తన ఆంతర్యంలో ప్రతిష్ఠించుకుంటాడు. తర్వాత బట్ట సేకరించి దాన్ని చొక్కా ఊహాచిత్రంలా కత్తిరించి కుట్టడానికి ప్రయత్నిస్తాడు. ఈ ప్రయత్నంలో అతడు బట్ట ఎదిరించే సంఘర్షణను నిరంతరం ఎదుర్కోవలసి ఉంటుంది. అది టైలరు ఊహకు అనుగుణంగా రూపొందడానికి సులువుగా సిద్ధమవదు. ఒక్కోసారి బట్ట అవరోధం పిగులు పొందుతుంది, చొక్కా సరిగా తయారవదు. మరొకసారి టైలర్ చేసే కృషి ఫలవంతమవుతుంది. అతని బట్టను తన ఊహకు అనుగుణమైన రూపునిస్తాడు. ఇక్కడ అల్లాహ సృష్టి ప్రక్రియను చూడండి. జగతి మూల పదార్థం పొగ రూపంలో అంతా వ్యాపించి ఉండింది. అల్లాహ దాన్ని నేడున్న ఇస్పరూపం ఇవ్వాలని అనుకున్నాడు. దీనికి గాను ఒక మానవ నిపుణునిలా కూర్చొని భూమిని, సూర్యచంద్రుల్ని, ఇతర నక్షత్రాలు, గృహాల రూపకల్పన చేసే అవసరం ఏర్పడలేదు. ఆయన తన ఊహలోని ఇస్పరూప చిత్రాన్ని ఆదేశించాడు, ఉనికిలోకి రమ్మని. అంటే పొగలా వ్యాపించి ఉన్న పదార్థమంతా తాను సృజించదలిచిన పాలపుంతల్లా, నక్షత్రాల్లా, గృహాల్లా మలచబడాలని ఆదేశించాడు అన్నమాట. ఈ పదార్థానికి అల్లాహ ఆదేశానికి ఎదురు తిరిగే శక్తి లేదు. అల్లాహ దాన్ని ఈ ఇస్పరూపంలో మలచడానికి ఎటువంటి శ్రమ, ఎటువంటి ప్రయత్నము చేయనవసరం లేకపోయింది. అలా ఆదేశం అవగానే ఇలా ఆ పదార్థమంతా ప్రోగయి ఏకత్రమై ఆజ్ఞాపాలకుల వలె తన స్వామి రూపకల్పనకు అనుగుణంగా రూపొందుతూ పోయింది. కడకు 48 గంటల్లో భూమితో పాటు సకల ఇస్పము రూపొంది సిద్ధమైంది. పరమప్రభు అల్లాహ చేసే ఈ సృష్టి ప్రక్రియనే దివ్య ఖురాన్లో అనేక ఇతర చోట్ల ఇలా పేర్కొనడం జరిగింది. అల్లాహ్ ఏదైనా పని చేయాలని నిర్ణయిస్తే కేవలం ఉనికిలోకి రా అని ఆదేశిస్తాడు, అంతే, అది నెరవేరుతుంది. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 1 అల్బఖ్రా 117, ఆలిమ్రాన్ ఆయట్లు 47, 59, సంపుటి 4 అన్నహల ఆయత్ 40, మరియం ఆయత్ 35, సంపుటి 7 యాసిన్ 82, అల్ మూమినిన్ 68 ఆయట్లు. ఈ ఆయట్లను అర్థం చేసుకునేందుకు ఖురాన్ అవగాహనంలోని దిగువ స్థానాలు అధ్యయనం చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. దివ్య ఖురాన్ అవగాహనం సంపుటి 1 అల్బఖ్రా పాదసూచి 34, సంపుటి 4 అర్రాద్ పాదసూచి 2, అల్హిజ్ర పాదసూచికలు 8, 12, అల్ అన్బియా పాదసూచికలు 34, 35, సంపుటి 5 అల్ మూమినూన్ పాదసూచిక 15, సంపుటి 7 యాసీన్ పాదసూచి 37, అస్సాఫాత్ పాదసూచికలు 5, 6.
అంటే కేవలం ఒకే దైవం ఆరాధ్యుడు, ఈ భూమిని సమస్త విశ్వాన్ని నిర్మించినవాడు అన్న విషయాన్ని నమ్మరు. పైగా తమ ఈ అజ్ఞానం పట్ల మొండిపట్టు కనబరుస్తారు. ఆ దైవంతో పాటు ఇతరుల్ని వాస్తవంగా ఆయన సృష్టితాలు దాసులు అయిన వాటిని ఆరాధ్యులుగా పరిగణిస్తామని, ఆ దైవం ఉనికిలో ఆయన గుణగుణాలలో ఆయన హక్కులు అధికారాలలో వాటిని సహవర్తులుగా ఎంచుతామని పట్టుబడతారు. ఈ వాక్యానికి ఎన్నో అర్థాలు సాధ్యం. ఒకటి, వీరి వద్దకు దైవ సందేశహరులు ఒకరి తర్వాత మరొకరు వచ్చేవారని. రెండు, దైవ సందేశహరులు అన్ని కోణాలలో వారిని బోధించే ప్రయత్నం చేశారని, వారిని సన్మార్గాన తేవడానికి ఏ ఉపాయాన్ని అవలంబించేందుకైనా వెరువలేదని. మూడు, వారి వద్దకు స్వయంగా వారి దేశంలోనూ ప్రవక్తలు వచ్చారని, చుట్టుపక్కల దేశాలలోనూ వచ్చేవారని అర్థం. అంటే అల్లాహకు మా ఈ మతం నచ్చకపోతే దాని నుండి మమ్మల్ని దూరం చేయడానికి ప్రవక్తల్ని పంపదలుచుకుంటే దైవదూతల్ని పంపేవాడు. నీవు దైవదూతవు కావు కనుక, మా వంటి మానవుడే గనక మేము నిన్ను నమ్మము. మేము మా మతాన్ని వదిలిపెట్టి నీవు అందజేస్తున్న ధర్మాన్ని అవలంబించే ఉద్దేశంతో నిన్ను దైవం పంపాడని అంగీకరించము. తిరస్కారులు నీవు ఏ మాటను గురించి పంపబడ్డావో మేము దాన్ని అంగీకరించము అని చెప్పడం వ్యంగ్యోక్తి. దీని భావం వారు ఆయన్ని దైవ ప్రవక్తగా అంగీకరిస్తున్నారు, కానీ ఆయన మాటను వినరు అన్నది కాదు. ఇది కూడా ఫిరౌన్ హజరత్ మూసా అలైహిస్సలాంను గురించి తన సభాసదులను ఉద్దేశించి చెప్పినటువంటి వ్యంగ్యోక్తియే. అతను ఇలా అన్నాడు, ఈ ప్రవక్త గారు మీ వద్దకు పంపబడిన వారు పూర్తిగా మతి చలించిన వారిలా అగుపడుతున్నారు. అషూరా 27వ ఆయత్. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 7 యాసిన్ పాద సూచిక 11. దుర్దినాలలో అంటే భావం స్వతహాగా ఆ దినాలే దుష్టమైనవని, ఆ దుర్దినాలు ఆ జాతికి తారసపడినందువల్ల శిక్ష వచ్చిందని అర్థం కాదు. భావం ఇదే అయినట్లయితే స్వయంగా ఆ దినాలలోనే ఏదైనా దౌష్ట్యం ఉన్నట్లయితే ఆ శిక్ష దూరాన దగ్గర ఉన్న జాతులన్నింటినీ చుట్టుముట్టేది. అందువల్ల సరైన భావం ఆ దినాలలో ఆ జాతిపైన దేవుని శిక్ష అవతరించిన కారణాన ఆ దినాలు ఆ జాతి దుర్దినాలు అయ్యాయి. ఈ ఆయత ద్వారా దినాలలో శుభం దౌష్ట్యం ఉంటుందని వాదించడం సరైనది కాదు. తుఫాను గాలులకు మూలంలో రిహాన్, సర్సరన్ అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. దీని అర్థం విషయంలో భాషావేత్తల మధ్య భేదాభిప్రాయం ఉంది. కొందరు దీనివల్ల తీవ్రమైన వడగాల్పులు ఉద్దేశించబడ్డాయని అన్నారు. కొందరేమో తీవ్రమైన శీతల వాయువులు అని అన్నారు. మరికొందరు ఈ గాలి వీచడం వల్ల తీవ్రమైన ధ్వనులు వెచ్చరిల్లుతున్నాయని అంటారు. ఇంతకు అందరూ ఏకాభిప్రాయంతో ఈ పదం వేగంగా వీచే తుఫాను గాలులకు ప్రయోగించబడుతుందని అంగీకరిస్తారు.
దివ్య ఖురాన్లో ఇతర చోట్ల ఈ శిక్షకు సంబంధించిన వివరాలు వచ్చాయి. వాటి ప్రకారం ఈ గాలులు నిరంతరాయంగా 7 రాత్రులు 8 పగళ్ళు వరకు వీస్తూనే ఉన్నాయి. దాని తీవ్రత వల్ల జనులు ఎక్కడికక్కడే పడిపోయి మరణించారు. ఎప్పటికప్పుడు మరణించి పడిపోయారు. ఖర్జూరపు మ్రానులు పడిపోయినట్టు. అల్హహా 7వ ఆయత్. ఈ గాలి ఏ వస్తువును స్పరించిపోయినా ఆ వస్తువు కృషించిపోయింది. అజ్జారియత్ 42వ ఆయత్. ఈ గాలులు వచ్చినప్పుడు ఆ జాతి ప్రజలు సంబరాలు జరుపుకుంటున్నారు. మేఘాలు బాగా దట్టంగా ఆవరించాయని, వానలు కురుస్తాయని, ఎండిన పొలాలు ప్రాణం పోసుకుంటాయని అనుకున్నారు. అది రావడం అయితే వచ్చింది, కానీ ఆ ప్రాంతం అంతటినీ సర్వనాశనం చేసేసింది. అల్హకాఫ్ 24, 25 ఆయట్లు. ఈ నైత్యము పరాభవాల శిక్ష వారి గర్వం అహంకారాలకు సమాధానం. దాని కారణంగా వారు భూమిలో ఎటువంటి అధికారం లేకుండానే పెద్దలై కూర్చున్నారు. జబ్బలు చరిచి సవాళ్లు విసిరేవారు, మాకన్నా బలోపేతుడు ఎవడున్నాడని. అల్లాహ్ వారి అతిహీనంగా కించపరిచాడు. వారి జనాభాలో అధికాంశం సంహరించబడింది. వారి నాగరికత మట్టిపాలయ్యింది. మిగిలిన వారిలో కొందరు వారు లోగడ ఏ జాతులపైన తమ బలాన్ని ప్రదర్శించేవారో ఆ జాతుల సమక్షంలో నీచంగా పతనమైపోయారు. ఆద్జాతి గాథ వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 3 అల్ ఆరాఫ్ పాదసూచికలు 51, 53, హూద్ పాదసూచికలు 54, 66, సంపుటి 5 అల్ మూమినున్ పాదసూచికలు 34, 37, అషూరా పాదసూచికలు 88, 84, 88, 94, సంపుటి 6 అల్ అన్ఖబుత్ పాదసూచి 65. సమూద్ జాతి గాథ వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 3 అల్ ఆరాఫ్ పాదసూచికలు.